హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు నగర పంచాయతీకి గ్రహణం పట్టిందని, అభివృద్ధికి నోచుకోక ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిందని నగర పంచాయతీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు అధికారుల పనితీరుపై మండిపడ్డారు. శనివారం గూడూరు నగర పంచాయతీలో సాధారణ కౌన్సిల్ సమావేశాన్ని చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు అధ్యక్షతన కమిషనర్ రమేష్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. కౌన్సిల్ సమావేశంలో అధికారులు ప్రతిపాదించిన అభివృద్ధి పనులకు సంబంధించి వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు అందరూ వ్యతిరేకించారు. వాటికి సంబంధించి 35 పనులకు గాను కేవలం 10 అభివృద్ధి పనులకు మాత్రమే ఆమోదించి వారి వ్యతిరేకతను తెలియజేశారు. 5వ వార్డు కౌన్సిలర్ ఉరుకుందమ్మ మాట్లాడుతూ తమ వార్డులో ఎటువంటి అభివృద్ధి పనులు చేయకుండానే పనులు పూర్తి చేసినట్లుగా బిల్లులు ప్రతిపాదించడం సరైంది కాదని, దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయాలని కమిషనర్ను ప్రశ్నించారు. 6వ వార్డు కౌన్సిలర్ దస్తగిరి మాట్లాడుతూ తమ పదవీ కాలం పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు తమ వార్డులో ఎటువంటి అభివృద్ధి పనులు జరగలేదని, రాబో ఎన్నికల్లో ప్రజలకు తాము ఏమి సమాధానం చెప్పాలంటూ నిలదీశారు. ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి పనులకు సంబంధించి సరైన లెక్కలు చూపాలంటూ అధికారులను కోరారు. కోఆప్షన్ సభ్యులు రామాంజనేయులు మాట్లాడుతూ గూడూరు నగర పంచాయతీలో అధికారుల నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ల వైఫల్యం కారణంగానే అభివృద్ధి నిధులన్నీ మరుగున పడ్డాయని, ఇకనైనా అధికారులు మారి గూడూరు నగర పంచాయతీ అభివృద్ధిపై దృష్టి సాగించాలని కోరారు. నగర పంచాయతీ సమావేశాలకు బయటి వారిని రానివ్వరాదని, అలా జరిగితే సమావేశాలు సంత మార్కెట్ల మాదిరిగా మారతాయని అధికారులపై మండిపడ్డారు. వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం, రెండో వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్లు మాట్లాడుతూ అధికారుల పనితీరు నిరుపయోగంగా మారిందని, అభివృద్ధి పనుల నిధులను స్వాహా చేసేందుకు కొందరు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారని, అటువంటి ప్రతిపాదనలను తాము అంగీకరించేది లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటివరకు చేపట్టిన అభివృద్ధి పనులకు సంబంధించి బిల్లుల లెక్కలు చూపాలని అధికారులను వారు నిలదీశారు. సమావేశంలో పొందుపరిచిన 35 ప్రతిపాదనలను వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు తిరస్కరించి కేవలం 10 ప్రతిపాదనలు మాత్రమే అంగీకరించినట్లుగా తెలిపారు. ఇకనైనా అధికారులు తమ పనితీరును మార్చుకుని నగర పంచాయతీ అభివృద్ధిపై దృష్టి సాగించాలని, గతంలో పనిచేసిన ఏఈ, ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న ఏఈలు సైతం నిర్లక్ష్య ధోరణితో ఉన్నారని, ఇకపై అభివృద్ధిని అడ్డుకుంటే సహించేది లేదని వారు తెలిపారు. నగర పంచాయతీ కమిషనర్ రమేష్ బాబు, చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గూడూరు నగర పంచాయతీ అభివృద్ధిపై దృష్టి సాగించి సమస్యలు తలెత్తకుండా చూస్తామని, ఇకపై సమావేశాలకు బయటి వారిని రానివ్వకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. అభివృద్ధి పనులకు కౌన్సిలర్లు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు బుడ్డంగలి, ఖలీల్, బజారి మరియు మహిళా కౌన్సిలర్లు, నగర పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.
బడ్జెట్తో ఒక్క నిమిషం.
బడ్జెట్ పెట్టుకొని కానీ మీరు ఇంత వారికి బడ్జెట్
అది దానికి అందరూ కారణం. దయచేసి అంతా మొత్తం.
తప్పదు సార్, తప్పది.
చెప్పాలి. పోయినసారి బడ్జెట్ గిన ప్రవేశపెట్టిన బడ్జెట్ చెప్పలే. గత 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు బడ్జెట్ చెప్పలే.
ఏమన్నా మాట్లాడాలా? ప్రజల దగ్గరికి పోయి ఏ రకంగా మాట్లాడాలా? అనిపించదా అని నాకు అనిపిస్తుంది. నేను ఎవరినేమంటుండలేను, నేను నా బాధ నేను చెప్తున్నా. ఒక జనరల్ ఫండ్స్ తప్ప టోటల్గా అంత స్వాహా అయిపోయినాయి. ఆ బిల్లులు కావాలా సార్ నాకు? అది బిల్లులు టోటల్ కావాలా? నేను ఆల్రెడీ తీసుకున్నాను నిన్న అది.
పెట్టామమ్మా. మళ్ళా కూడా ఏఈ వచ్చి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి అందరికంటే కౌన్సిల్ మీటింగ్లో కానీ స్పెషల్ మీటింగ్ కూడా పెడతాం దీని కోసం. ఆ రోజు కూడా రండి. ఏఈ గారితో మీకు వివరణ ఇప్పించిన తర్వాతనే శాంక్షన్ చేస్తామమ్మా. అప్పటి వరకు పెండింగ్.
దాన్ని తీసేయాలి సార్.
అదే మా పెండింగే పెడతానే.
ఉండదు.
అదే మా మీకు.